Telangana Pradesh Congress committee TPCC పిలుపు మేరకు మేడ్చల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి మేడ్చల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి తోటకూర వజ్రేష్ యాదవ్ సూచనలతో ఘట్కేసర్ కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ అధ్యక్షులు మామిండ్ల ముత్యాల యాదవ్ అధ్యక్షతన జై బాపు జై భీం జై సంవిధాన అనే నినాదంతో ఈరోజు రాజ్యాంగం పట్ల గౌరవంతో రాజ్యాంగం కల్పించిన హక్కుల గురించి ప్రజలలో చైతన్యం కల్పించే దిశగా కార్యాచరణ రూపొందిస్తూ ప్రతిపక్ష పార్టీలకు ధీటుగా సమాధానం చెప్పే విధంగా మన మున్సిపల్లోని ప్రతి వార్డులో కూడా ప్రచారం చేసే కార్యాచరణ రూపొందించుకొని ప్రతిజ్ఞ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఘట్కేసర్ మున్సిపల్ మాజీ చైర్మన్ ముల్లి పావని జంగయ్య యాదవ్, మేడ్చల్ జిల్లా మత్స్యశాఖ కలెక్టర్ మాజీ సర్పంచ్ మేడపోయిన వెంకటేష్ ముదిరాజ్, కీసరగుట్ట ఆలయ డైరెక్టర్ సామల అమరేందర్, రైతు సమన్వయ కమిటీ మాజీ అధ్యక్షులు కొంతం అంజిరెడ్డి, మాజీ కౌన్సిలర్లు కడపుల్ల మల్లేషు, ఉపాధ్యక్షులు కొరుబోతు నాగరాజు ముదిరాజు, బొక్క ప్రభాకర్ రెడ్డి, డిసిసి కార్యదర్శి ఉల్లి ఆంజనేయులు యాదవ్, ఎంఆర్పిఎస్, అదేవిధంగా రాష్ట్ర నాయకులు డాక్టర్ మల్లేషు, కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు కవాడి మాధవరెడ్డి, ఇక మాజీ వార్డు సభ్యులు మామిండ్ల చిత్తిరి యాదవ్, ఇక రహీం వెంకటనారాయణ ముదిరాజు, ఇక ఘడీల సంజీవరెడ్డి, సహకార బ్యాంకు డైరెక్టర్ ఉదయ్ కుమార్ రెడ్డి, మేడ్చల్ జిల్లా ఎస్పీసీఎల్ కాంగ్రెస్ పార్టీ కన్వీనర్ మేకల దాస్, ఇక ఎస్సీసీఎల్ మున్సిపల్ అధ్యక్షులు ఎం శ్రీనివాస్, యూత్ అధ్యక్షులు బొక్క సంజీవరెడ్డి, సేవాదళ అధ్యక్షులు రాజరత్నం, ఈడబ్ల్యూఎస్ కాలనీ అధ్యక్షులు కేశవపట్నం ఆంజనేయులు, ఇక సీనియర్ నాయకులు కె నరసింహారావు, ఇక మెట్టు రమేష్, ఇక ఎం గణేష్, నాయకులు కడపల్ల రాజు, ఇక చంద్రమోహన్, డి గోపాలగౌడ్, సల్మాన్ రాజు, సాయి, శివ, బాలకృష్ణ, మధు, నరసింహ, రాజు తదితరులు పాల్గొన్నారు.
మనుషులంతా ఒక్కటే అంటూ రాజ్యాంగంలో అందరికీ సమాన హక్కులు కల్పించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను అమలు చేస్తూ మన గొప్ప రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి చిత్తశుద్ధితో, అంకిత భావంతో అహర్నిశలు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్.
అదేవిధంగా మురళీధర్ గారు, అదేవిధంగా నాగిరెడ్డి గారు, బాలకృష్ణ గారు, రమేష్ గారు, అమరేంద్ర గారు, మన కీసరగుట్ట డైరెక్టర్ అమరేందర్ గారు, అదేవిధంగా డాక్టర్ మల్లేశ్వర గారు, అదేవిధంగా అంజన్న గారు, సంజయ్ రెడ్డి గారు, నరసింహారావు గారు, మేఘదాసర్ గారు, పేరు పేరు అందరి ఈ అందరికీ నమస్కారం.
మీడియాలో చేయకపోవడమే తప్పు. ప్రతి ఒక్కరు అవగాహన రావాలి. అందరు చదువుకున్నారు, చదువుకున్నప్పుడు ఎందుకు చేయలేకపోతున్నారు? ఒకరేమో ఒక దారిలో పోతున్నారు, ఒకరేమో పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తారు, ఒకరేమో వేరే దారిలో పోతున్నారు. ఎవరండి ఇదంతా? పార్టీలో పనిచేస్తే పార్టీ కట్టుబడి పనిచేయండి. నేను టీఆర్ఎస్ దండ పట్టిన టీఆర్ఎస్ పని చేస్తా, ఇలా కాంగ్రెస్ దండ పట్టినా కాంగ్రెస్ పని చేస్తా. అట్లుండాలా కానీ కాంగ్రెస్ పార్టీ నుండి గుద్దలేలు పెట్టి ఇంకో పని చేయడం ఇంకో చేయడం కరెక్ట్ కాదు. అది ఎవరైనా సరే నేను కూడా నాకు అవసరం కూడా పొద్దున్నే నెక్స్ట్ వారం శ్రీధర్ బాబు సార్ 100% కంప్లైంట్ ఇస్తా. గట్కేస్తారా ప్రభుత్వం మొత్తం ఆగం ఆగం ఉంది. టీఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఎవ్వడు ఇష్టమున్నట్టు పని చేసుకుంటున్నాడు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. నీకు అవసరం ఉన్నప్పుడు నువ్వు కొట్లా, నీ టికెట్ వచ్చినప్పుడు, నీకు ఏదైనా కావాలన్నప్పుడు ఆటోమేటిక్ పెద్దలు గుర్తిస్తారు, చేస్తారు, అంతే తప్ప కానీ ప్రభుత్వాన్ని అన్యాయం చేయొద్దు. ప్రభుత్వం జెండా పట్టుకున్నప్పుడు, ప్రభుత్వం తింటున్నప్పుడు ప్రభుత్వానికే పనిచేసే బాధ్యత మన అందరిది. కాబట్టి ఇప్పటికైనా ఎవరైనా సరే ప్రభుత్వాలు పనిచేస్తే ప్రభుత్వానికే పనిచేయండి. లేకపోతే ఎవరైనా ప్రభుత్వంలో పనిచేయద్దు అనుకుంటే వెళ్ళిపోవచ్చు, తప్పులేదు. బట్ అంతేగాని.
మనం ర్యాలీ చేసుకుంటూ పోదాము. ఆడ కూడా ఏం ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మన దృష్టికి తీసుకొస్తారు, దాన్ని రాసుకొని ఎట్లా చేద్దాం అనేది కూడా మనం అన్ని విషయాలని జగన్న దగ్గరికి ఇన్ఛార్జ్ ముందు కాబట్టి మనం ఆయన దగ్గరికి వెళ్ళి పార్టీ నుంచి తనే కాబట్టి ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఉన్నా లేనట్టే ఇప్పుడు మనకి తనే ఎమ్మెల్యే కాబట్టి ఇప్పుడు మనకు పార్టీ నుంచి అన్ని పనులు సీఎం దృష్టి దాకా తీసుకుపోతారు కాబట్టి ప్రతి ఒక్క కార్యక్రమంని మనం ఒక చైర్మన్ గారు కానివ్వండి, నేను కానివ్వండి, అధ్యక్షులు కానివ్వండి, ఎవరు వీలు ఉంటే వాళ్ళు తీసుకెళ్ళి పనులు చేపిస్తారు. ఆ పనులు చేయించినప్పుడే మనం పార్టీకి పనిచేసినట్టు. అందరు అన్నది కూడా కరెక్టే. ఇప్పుడు మనం వెళ్ళగానే ఇల్లుల గురించి అడుగుతారు. ఇట్లా 70 వచ్చినాయి అంటే విభిన్న గ్రామాలల్లో ఒక్క విలేజ్కే వచ్చినాయి, అన్ని విలేజ్లలో రావు. అది కూడా మనల్ని అడుగుతుంటారు కాబట్టి మనం దాన్ని ఎట్లా చేద్దాము అన్న, మరి ఎప్పుడు ఇస్తారు, మీరు ఎన్ని ఇస్తారు, ఎట్లా చేద్దాం అనేది కూడా ముందుకు పోతూ ప్రతి ఒక్కటి కూడా మనం పార్టీది అన్ని విషయాలలో కూడా ముందు ప్రాధాన్యతగా మహిళలకే ఇచ్చి మహిళల అధ్యక్షురాలు కూడా కావాలని కూడా కోరుకోండి. మీరందరూ కూడా మహిళా అధ్యక్షురాలు కూడా ఎవరైనా ఒకరు ఉండాలి, ఉంటే ముందుకు పోతుందని నేను కూడా కోరుకుంటున్నా. ఎందుకంటే ఇప్పుడు అధ్యక్షులు ఒక్కరే పని చేయలేరు, మహిళలు కూడా ఉంటే అన్ని ఇంకా మహిళలు కూడా వస్తూ ఉంటారు కాబట్టి అధ్యక్షురాలు ఉంటే కూడా బాగుంటుంది అని కోరుకుంటున్నా. ఎవరైతే మంచిగా పనిచేసే వాళ్ళు పార్టీకి కార్యకర్తలు మెయిన్, కార్యకర్తల్ని కానివ్వండి, ఒక అధ్యక్షురాలని కానివ్వండి, ఎవరిని నిర్ణయించినా అందరు కూర్చొని ఇవాళ ఎట్లయితే కూర్చొని మనం మీటింగ్ చేసుకున్నామో అట్లా కూర్చొని అందరి నిర్ణయమే ఫైనల్ నిర్ణయం. ఒక అధ్యక్షుడే అని కాదు, తన మీద కూడా మొత్తం పెట్టొద్దు భారం, అందరి నిర్ణయమే ఫైనల్ నిర్ణయం. మన ఎవరు కమిటీలు అయితే ఉన్నారో ఇందిరమ్మ కమిటీలు కానివ్వండి, మీరు ఉన్న వాళ్ళు కానివ్వండి, ఎవరైతే సీనియర్ నాయకులు ఉన్నారో వాళ్ళని అందరినీ కూర్చొని నిర్ణయించుకొని ఆ అధ్యక్షురాల్ని నిర్ణయించు. అట్లా ఏ పదవులు ఇచ్చినా అందరినీ సమన్వయంగా చేసుకుంటూ అన్ని సంవిధానం అట్లనే అన్ని సమన్వయంగా చేసుకుంటూ పోవాలని మీనాక్షి నటరాజన్ గారు ముందుకెళ్ళనికే ఈ ప్రోగ్రామ్ చేసింది. ఈ ప్రోగ్రామ్ ని మనం అందరం సక్సెస్ఫుల్ చేద్దాం. మన ఘట్కేసర్లో ఇప్పటి వరకు ఏ ప్రోగ్రాంలైనా సక్సెస్ఫుల్ అవుతున్నాయి. ముందుగా ఎస్సీ రిజర్వేషన్ చేసినందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి అయితే మనం అందరం ధన్యవాదాలు తెలుపుకోవాలి అసెంబ్లీలో. దాని తర్వాత ప్రత్యేకంగా బీసీ రిజర్వేషన్ ముందు 32% ఉంది కాబట్టి మనం మేడ్చల్ జిల్లాలోనే ఒక ఇద్దరమే బీసీలం అయినాం చైర్మన్. అదే లేకపోతే 50% అవుతుంది, నలుగురైనా అవుతుండే మనం అనుకున్న వరకు.
అట్లా ఇంకా కూడా ముందు కూడా ఛాన్సెస్ ఉంటాయి. బీసీలకు ఎక్కువ రావాలి, బీసీలు ముందుకు రావాలి అంటే మనం కూడా అన్నగారు అన్నట్టు 50% కూడా కొట్లాడచ్చు. మనమందరం ఫస్ట్ కరెక్ట్ ఉంటే 50% కూడా మనం ముందుకు తీసుకోవచ్చు. 42% కూడా చాలా ఎక్కువనే. ఎందుకంటే ఇప్పటి వరకు ఎవరు పట్టించుకోలే, ఏ సీఎంలు పట్టించుకోలే.
వినయ్ పడుకున్నావా?
గౌరవ ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాతనే ఇది ముందుకు తీసుకుపోయారు.
నిన్న ఇచ్చినది కట్టినా నెంబర్ ఉన్నది కదా.
అసెంబ్లీలో పెట్టిన మొదటి ముఖ్యమంత్రి గారు అంటేనే మన రేవంత్ రెడ్డి అన్నగారు.
వినాలి
దానికి కూడా ధన్యవాదాలు తెలుపుకోవాలి, బీసీ రిజర్వేషన్ చేసినందుకు కూడా.
అట్లే అలానే
అలాగే మనం అన్ని అంటే బీసీ రిజర్వేషన్ మనం ఒక ర్యాలీ తీసినా కానీ అందరికీ తెలియలే, ఇంకా విలీన గ్రామాలల్లో చేయలేము, మనం ఓన్లీ మున్సిపాలిటీలో చేసినాం.
ఇంకొక నెంబర్ నాకు ఇప్పుడు ఫోన్ చేసి కదా, ఫోన్ చేసి చెప్పి పోయిందంట, చూసి మాట్లాడాలి. ఇంకొక డౌట్ ఉంది ఏదో ఒకటి మాట్లాడాలి.
ఆ విలీన గ్రామాలలో కూడా మనం ర్యాలీలు చేయడం కానివ్వండి, ఈ రిజర్వేషన్లు వచ్చినాయి కానీ తెలుపనికి అన్ని చేసుకుంటూ పోవాలి. అట్లనే ఏవి సంక్షేమ పథకాలు అందరికీ అందాలి. అలాగే కార్యకర్తలు లేనిది మనం లేవు. కార్యకర్తల్ని ముందుగా మనం గుర్తించుకోవాలి. వాటికి పోయినప్పుడు నేను ఎవరైనా నాకు తక్కువ ఉన్న వాళ్ళతోటే నేను ఫస్ట్ మాట్లాడతాను. నాకు చిన్నగా ఎవరు కనిపిస్తే వాళ్ళతోటే ఫస్ట్ మాట్లాడతా. అట్లనే అందరం మాట్లాడుకుంటూ పోతే పార్టీ కూడా ముందుకు పోతుంది. అందరం సమన్వయపరచుకొని ముందుకు తీసుకోవాలని కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
అన్ని సంక్షేమ పథకాలు కావచ్చు, వర్గీకరణ కావచ్చు, అన్నీ చేస్తున్నారు. కానీ మన మున్సిపల్లో మాత్రం ముందుకు తీసుకెళ్ళలేకపోతుంది. ఇప్పుడు వర్గీకరణ, ఎస్సీ వర్గీకరణ అయింది, బీసీకి రిజర్వేషన్ అన్ని చేశారు. కానీ మొన్న కూడా మనం విజయోత్సవం చేయాల్సి వస్తే కూడా ఎవరు కూడా పాల్గొనలేదు. పార్టీ వివిధ గ్రామాల నుంచి కూడా ఇప్పుడు విలీనం అయినట్టే ఉన్నాయి. కానీ విలీనం కాకముందుకు వాళ్ళు చాలా మంది పోయారు మండల అధ్యక్షులు. మరి ఎందుకు మరి మున్సిపల్ విలీనమైన వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదు. ఈ మధ్య మున్సిపల్ మీటింగ్ అయితే వస్తలేదు. మన హైదరాబాద్ అమరాన్న అయితే 20-30 మంది పోయేది ఏ మీటింగ్ పోయినా. ఇప్పుడు నేను 3-4 మీటింగ్ చూస్తే ఒకటే వస్తుంది మరి. అంటే ఇప్పుడు అంశాపూర్ నుంచి అయితే ఇక్కడ ఎవరు లేనే లేరు. ఆ మరారు నుంచి తమ్ముడు వచ్చింది, మరిపల్లిగూడెం నుంచి ఎవరు లేరు. మన దగ్గర 18 వార్డులు ఉన్నాయి. మరి వార్డులు ఎక్కడ పోయినాయి, బూత్ కమిటీలు ఎక్కడ పోయినాయి, వార్డు కమిటీలు ఎక్కడ పోయినాయి, ఎవరు వస్తలేరు. మరి దీని లోపం ఎక్కడ ఉంది? పార్టీ పెద్దలు ఇలాంటి కార్యక్రమం, ఇలాంటి ప్రోగ్రాం జరిగినప్పుడు పార్టీ కార్యక్రమం కంటే ముందుగా పెద్దలు కూర్చొని ఎందుకు పార్టీ బలోపేతం మధ్యలో ఒకసారి చర్చించుకోవాల్సిందిగా నేను అధ్యక్షునిగా మీరు పెద్దలకు కూడా చెప్తున్నా. అంటే పార్టీ అధ్యక్షుని కూడా సహకరించలేదని అందరికీ తెలుసు. ఫోన్ చేస్తున్నారు, ఫోన్ లేపుతలేరని వాస్తవమే, ఫోన్ చేస్తలేరని 10 మంది వచ్చి చెప్తున్నారు. మరి అది ఎందుకు చెప్తున్నారు? ఒకసారి నిర్ణయం తీసుకోవాలి. ఇప్పుడు ఏదైతే
యాదవ్ గారికి, అదే అధ్యక్ష కార్యదర్శి రాధాకృష్ణ గారికి, మాజీ చైర్మన్ భవానీ జంగయ్య యాదవ్ గారికి, ఇక్కడ చేసిన కార్యకర్తలందరికీ, నాయకులకు అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాం. మేము జరగబోయే కార్యక్రమం అందరూ కూడా చురుకుగా పాల్గొనాలని కోరుకుంటున్నా. కాబట్టి మన కార్యకర్తలకు పెద్ద నాయకులు కూడా విలువిస్తలేరు. ఏడికి వచ్చినా కానీ మన వడ్లేశ్వరంతో సహా లేకపోతే మహేష్ గౌడ్ కానీ ఎవరు కానీ చిన్న కార్యకర్త ఉంటే కనీసం మేము తమ్మి అని ఎవరిని ఫంక్షన్ల కాడికి పోయినా ప్రోగ్రాంల కాడికి వచ్చినా ఏం తప్పు బాగున్నాం అనకపోతే ఒక కార్యకర్త కావాల్సింది ఏంది? ఏం తమ్మి బాగున్నాం అంతే. వాడు లక్షలు అడిగాడు, రూపాయలు అడిగాడు, ఎవరిని కూడా మేము పోయి పోలీస్ స్టేషన్లో పనులు చేయరు అని ఎవరిని అడుగుతలేము, భూముల పనులు చేయరు, రెవెన్యూ పనులు అడుగుతలేము. వచ్చినా కాబట్టి కనీసం నమస్తే అంటే నమస్తే పెట్టకపోతే ఇంకా మనకి ఏం చేస్తాం? రేపు వెంబడి తిరగాలంటే ఎట్లా తిరుగుతాము? ఏ కార్యకర్తలు కూడా రారు. రేపు కార్యకర్త ఇటువంటి కార్యక్రమాలు పెడితే రారు. విలువనే చేయకపోతే చిన్న కార్యకర్త కూడా విలువ ఇవ్వాలి. ఎవరు అవతల బీఆర్ఎస్ వాళ్ళు విలువిస్తారు, ఆయన నమస్తే పెడతాం. అంటే మన కాంగ్రెస్ వాళ్ళు నమస్తే పెట్టాం. ఇంకా ఎందుకుంటే
కూడా సరైన గ్రిప్ ఉండాలి. ఇప్పుడు సరైన గ్రిప్ అయితే లేదు. రేషన్ కార్డుల విషయం చూసుకున్నా కానీ ఇప్పటి వరకు కూడా ఉగాది నుండి సన్నబియ్యం అంటారు, కొత్త రేషన్ కార్డులు వచ్చినాయి అంటారు, వస్తున్నాయి అంటారు. ఇదైతే సరైనటువంటి అవగాహన మనకైతే లీడర్లకే లేదు. చాలా మంది వచ్చి అడుగుతున్నారు, ఏం చెప్పలేకపోతున్నారు. కొందరు అంటారు రేషన్ షాప్లలో పోయి ఆధార్ కార్డుతో చెక్ చేయించుకొని రేషన్ కార్డు వచ్చిందా లేదా అంట. అటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మనకు లేదు. ఆ లిస్ట్ కూడా రావట్లేదు. కనీసం మనం చెప్దామంటే పబ్లిక్లో పోదామంటే ఏమని పోతాం, పోలేము. పోయిన వాళ్ళు అడుగుతారు మనం ఇట్లాంటి కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి. ఇప్పుడు నేనైతే నాకు తెలిసిన వరకు అయితే కొన్ని అయితే నేను పేపర్ యాడ్ అదొకటి ఏదో ఇస్తున్నా. ఏది 3 lakhs 1 lakh నుండి 3 lakhs వరకు ఉన్నది ఎస్సీ ఎస్టీ మైనార్టీ బీసీలకు అది ఇస్తున్నా, చెప్తున్నా. అక్కడి వరకు అయిపోతున్నా. కానీ వాళ్ళలో పోవాలంటే ఇప్పుడు మన ఘట్కేసర్లో రుణమాఫీ అన్నట్టుగా కాలే ఒక్కరికి కూడా అది అడుగుతారేమో భయము. ఇలా చెప్పుకునే పోతే చాలా ఉన్నాయి సమస్యలు. ఇంకోటి ఈ పార్టీ కార్యక్రమాన్ని కూడా కార్యకర్తలు కూడా వాళ్ళ టైం స్పెండ్ చేసి రావాలి. పార్టీలో ఉన్నందుకు వస్తే రేపు పొద్దున మీకు కూడా ఏదో ఒక అవకాశం వస్తుంది, లేకపోతే మీరు పని చేసుకోవచ్చు, మీకు గుర్తింపు వస్తుంది. కానీ రాకుండానే ఉండి ఈ కార్యక్రమం జరగాలంటే జరగదు. దయచేసి అందరూ కూడా గమనించి అందరు రావాలని కోరుతున్నా. ఈ కార్యక్రమం విజయవంతం చేయాలని కోరుకుంటున్నా.
అధ్యక్షులు మామూలు ముత్యాల యాదవ్ గారికి, అదేవిధంగా ముల్లి పవన్ గంగన్న గారికి, అదేవిధంగా కీసరగుట్ట డైరెక్టర్ అన్న గారికి, కడపల మల్లేష్ అన్న గారికి, మళ్ళీ అదేవిధంగా ఆంజనేయులు అన్న గారికి, డాక్టర్ మల్లేష్ సార్ గారికి, అదేవిధంగా మేకల దాస్ అన్న గారికి, గణేష్ అన్న గారికి, సీతారన్న గారికి, అన్న గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమం మనకు గవర్నమెంట్ ఒక మంచి కార్యక్రమాన్ని ఇచ్చింది. ఏ విధంగా అంటే మనం కూడా గవర్నమెంట్ వచ్చిందని చెప్పేసి మనం ఏం చేస్తున్నామంటే 5 ఏళ్ళుగా మనదే కదా అనే ఒక భావనలో మనం ఉండకుండా మనకు ఇప్పుడు ఇచ్చిన ఈ యొక్క ప్రోగ్రామ్ చాలా మంచి ప్రోగ్రామ్ ఇది. మనం దీన్ని ప్రజలకు తీసుకెళ్తే మనం అనేది ఒక కార్యక్రమాన్ని తెస్తున్నాము అంటే వాళ్ళకు కూడా ఉన్న ప్రజలకు కూడా ఒకటి ఏమొస్తుందంటే వీళ్ళు వస్తున్నారు అంటే ఏదో విధంగా గవర్నమెంట్ వీళ్ళకి ఆదేశాలు వచ్చింది ఒక లీడర్కు, మనకి ఏదో ఒక విధంగా ఒక సాయం చేయడానికి వీళ్ళు ఉంటారు, మనం కూడా వీళ్ళని అడగొచ్చు అనే ఒక ప్రోగ్రామ్ ఇది మంచి ప్రోగ్రాము.
ఏం చేస్తుందంటే ఉన్నోళ్ళని పిలుస్తలేదు, పక్కకే ఉంటాడు ఆయన, ఆయన కనిపించే కన్ను అధిష్టానం. అరే ఆయన ఎక్కడ ఇక్కడ ఆయన రానే రాడు, ఆయన రానే రాడు, ఆయన ఎక్కడ పోయాడు? మరి మనకంటే ఆయనకి ఏమైనా అవయవాలు ఎక్కువ ఉన్నాయా, లేకుంటే మనం తక్కువ మనం బిల్డింగ్ చేసుకుందాం.
ఏదన్నా తగ్గుంటే మనం మీటింగ్ తీసుకుందాం, బరాబర్ ఆయనతో బరాబర్ మనం. ఆయన సార్ జంగన్ కూడా మంచి క్లుప్తంగా చెప్పిండు అన్ని విషయాలు. హైదరాబాద్ అన్న పేరు తెలియదు దాకా కొన్ని ఏళ్ళ నుంచి నాకు పరిచయం అయినా ఇప్పుడు వెంట రమేష్ గారు ఆయన కూడా మంచిగా సందేశం ఇచ్చిండు. కాకుంటే ఇప్పుడు ఎవరు వస్తలేరు, ఎవరు వస్తలేరు, ఎందుకు వస్తారు ఎవరు? మేము ముల్లె తీసుకుపోయి ఒకరికి ఇచ్చేస్తే ఆ ముల్లె అయినా రానే రాడు. మరి ఇలా పనికి అర్హులు కాదా మీరు? మీరు ఎవరైతే పనిచేస్తారో వాళ్ళకే ఇయ్యి, కాని వాళ్ళకి ఇయ్యకు, వచ్చిన వాళ్ళకే ఇయ్యి, న్యాయం చెయ్యి. నీకు రెప్యుటేషన్ తీసుకుపోయి ముల్లె ఒకరికి ఇస్తే ఆయన మనతోకి ఇచ్చుకుని ఆయన అవతల పడే, ఈయన ఓడిపోయాడు. మరి ఎట్లయితే అట్లా? అందుగురించే పార్టీలో పనిచేసే వాళ్ళకి అవకాశం కల్పించాలి. వాళ్ళకు రేపు టికెట్లు కూడా ఇస్తుంటే పార్టీకి పనిచేసే వాళ్ళకి ఇవ్వాలి. అన్నబలం అస్తబలం అన్ని చూసి ఇవ్వాలి. ఆయన అన్ని విధాలు ఉన్నాడా లేదా? ఎవరో వచ్చిండు, ఇక మీదికెళ్ళి వచ్చిండు, హైకమాండ్ ఓట్లు వేసి.
మన ఇన్ఛార్జికి ఇచ్చి మేము ఘట్కేసర్ మున్సిపల్ విలీనమైన గ్రామాలకు మేము ఈ రోజు నుంచి ఒక షెడ్యూల్ తయారు చేసుకున్నాం. ఈ రోజు 18 వాళ్ళలో ఫస్ట్ ఒక దళిత వార్డుని ఎన్నుకుంటాం. ఆ రోజు 100 మందితోటి కార్యకర్తలతోటి ఆ రోజు ఇన్ఛార్జ్ కావచ్చు, మన ఏరియా నుంచి సుద్దిరెడ్డి కావచ్చు, మన ఆధ్వర్యం నుంచి అందరు కలిసి ఆ ఏరియాని ఎన్నుకున్నప్పుడు ఆ ఏరియాకు 100 మంది కార్యకర్తలతోటి ఈ కాంగ్రెస్ చేసిన అభివృద్ధి కార్యక్రమాలని, ఆ వాళ్ళు డెవలప్ చేసిన కార్యక్రమాలని ప్రజలకు వివరించి ఇలా ఐదు అమలు చేయడం జరిగింది. 6లో 5 అమలు చేయడం జరిగింది. ఇప్పటికి కూడా మన కార్యకర్తలు, మన కాంగ్రెస్ ప్రభుత్వం ఎవ్వరికి కూడా ఇంతవరకు ప్రచారం చేసింది లేదు. ఎందుకు? దానివల్లనే సోషల్ మీడియాలో ఒక్కరు కూడా ఖండించడం లేడు మన కాంగ్రెస్ ప్రభుత్వం మీద. ఎవరన్నా బీజేపీ మాట్లాడితే ఖండించడం లేదు కాబట్టి మన సీఎం గారు నటరాజన్ మీ కొత్తగా వచ్చి కింద గ్రౌండ్ తీసుకుంటే మన తెలంగాణలో కాంగ్రెస్ జీరో అవుతుందన్న ఉద్దేశంతో దీన్ని రోజు నిత్యం ప్రజలలో పోవాలని, డే బై డే ఒక ప్రోగ్రాం పెట్టాలన్న ఉద్దేశంతో దీన్ని ముందుకు తీసుకురావడం జరిగింది. అయితే ఈ 100 మంది కార్యకర్తలు ఏం చేస్తారంటే, మన ఎవరైతే మాజీ చైర్పర్సన్ కావచ్చు, ప్రెసిడెంట్ కావచ్చు, ఇన్ఛార్జ్ కావచ్చు, ఆ రోజు ప్రజలలో వెళ్ళి మనం చేసిన 1 ఇయర్లో కాంగ్రెస్ చేసిన ప్రభుత్వాలు ఏంటి అంటే, ఇలా 200 యూనిట్ కరెంట్ వస్తుంది, అది ప్రజలకు ఇప్పటిదాకా మనం ప్రచారం చేయలేకపోయినాం. దాంతోపాటు 500 రూపాయల గ్యాస్ వస్తుంది, ప్రజలకు ఇంతవరకు మనం చెప్పలేకపోయినాం. కరెంటు ఫ్రీతో పాటు బస్సు ఫ్రీ ఉంది, ప్రజలలో చెప్పలేకపోతున్నాం. రైతు బంధు, రైతు బీమా ఇలాంటి మన ప్రజలలో తీసుకుపోలేకపోతున్నాం. కాబట్టి దీన్ని ముందుకు తీసుకుపోవడానికి ఒక రోజు ఒక షెడ్యూల్ని, అంటే 18 రోజులు 18 వాళ్ళు తిరిగితే నెల రోజులు అవుతుంది. నెల రోజుల తర్వాత 6 గ్రామాలు ఉంటాయి. 6 గ్రామాలలో వారానికి 3 రోజులు గ్రామాలు తిరగాలి. అట్లా మొత్తం చేస్తే 3 నెలల ప్రోగ్రామ్ ఇది. ఈ 3 నెలల్లో తిరిగితే మనది కాంగ్రెస్ ప్రభుత్వానికి ముందుకు పోవడానికి, మనం చేసిన అభివృద్ధి కార్యక్రమాలు పోవడానికే ఈ రోజు మనం ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది కాబట్టి ఇట్లా 10 మందితోటో 5 మందితోటో కూర్చుంటే కాంగ్రెస్ ముందుకు పోదు. మన ప్రభుత్వం అన్నప్పుడు ప్రెసిడెంట్ చెప్పిండంటే అది ఎవరైనా ఉండని, ఆయన స్థానంలో ప్రెసిడెంట్ చెప్పిండంటే అందరు రావాలి, పార్టీకి నిలబడి పనిచేయాలి అంతే చెప్పి హైదరాబాద్ నలుగురు, ఔషపురం నలుగురు వదిలేసి మిగతా వాళ్ళని చూస్తే గట్కేశ్వరం 15 మంది లేరు. ఒక వార్డులో కరెక్ట్ బూత్ వేసినా మనం బూత్ నుంచి 20 మంది రావాలి. 7 బూత్ 7 ఎక్కడ పోయిండు, బూత్ ఇన్ఛార్జ్ ఎక్కడ పోయిండు? 36 మంది. నేను ఎంపీ ఎలక్షన్లో పైసలు ఇస్తున్నప్పుడు నైట్ 18 మంది 36 మంది ఉరికొచ్చి పైసలు తీసుకున్నారు. మరి ఇదే ప్రోగ్రామ్ చేస్తే ఎందుకు వస్తలేరు? ఏం చేస్తున్నారు మరి కాంగ్రెస్ లో? నేను ఎక్కడ పోతున్నారు?
పైసలు ఒకరికి ఇచ్చి ఒకరు రమ్మంటే ఎందుకు వస్తాడన్న మరి?
నేను ఒకటే జెండా, ఏ జెండా పడితే ఆ జెండాకే పనిచేస్తా. నేను టీఆర్ఎస్ జెండా పట్టినప్పుడు టీఆర్ఎస్ లో పనిచేసిన, కాంగ్రెస్ లో జెండా పట్టినా కాంగ్రెస్ లో పనిచేస్తా. అట్లా ప్రతి ఒక్కడు జెండాకు పనిచేయాలి. పార్టీ ఎవరైనా సరే రేపు పొద్దున చైర్మన్ ఉంటారు పోతారు, ప్రెసిడెంట్ ఉంటారు పోతారు, పార్టీ అనేది ఉంటది. పార్టీ కట్టుబడి పనిచేయాల్సిన బాధ్యత మనకు అందరికి ఉంటది. వాళ్ళు గ్రూప్లలో పెట్టిరు, ఫోన్లు చేసిర్రు, ఫోన్లు చేసినప్పుడు రెస్పాన్స్ ఇచ్చుకోవాలి, రావాలి. రాకపోతే గ్రూప్ లో పెట్టాలి, అన్న నాకు పెళ్ళైంది నేను వెళ్తలేనని, లేకపోతే నాకు ఇట్లా ప్రాబ్లం ఉందని రాలేకపోతున్నాను గ్రూప్లలో పెట్టుకోవాలి తప్ప. కానీ ఇట్లా.
మిగతా అందరికీ నమస్కారం. ఈరోజు ఎజెండా ఏంటంటే, మనం ఏదైతే కాంగ్రెస్ పార్టీ వచ్చి ప్రభుత్వం వచ్చి 15 నెలలు అవుతుంది, మనం చేసే కార్యక్రమాలు ఏవైతే ప్రభుత్వం చేసే కార్యక్రమాలు మనం ప్రజల్లో తీసుకెళ్ళలేకపోతున్నాం. కాబట్టి ప్రోగ్రామ్ తీసుకొని ఈ ప్రోగ్రాం ద్వారా, ఈ కార్యక్రమం ద్వారా ప్రజల్లోకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ముఖ్య ఉద్దేశం ఈ కార్యక్రమం. వచ్చే నెల నుంచి అంటే ఏప్రిల్ నుంచి మన ఘట్కేసర్ మున్సిపాలిటీలో ఎన్ని వార్డులు? 18 వార్డులు, మళ్ళీ 6 విలీనమైన గ్రామాలు అన్ని.
18.
మెయిన్ ఏంటంటే ఇక్కడ సమన్వయ లోపం కనిపిస్తా ఉంది మన పార్టీ.
అన్న ఎందాక
అది జరగకుండా ముందు చూసుకోవాలని చెప్పేసి మరి అందరూ కార్యకర్తలు ఏంది, పార్టీ లేదు, పార్టీ లేనిది ప్రభుత్వాలు లేవు.
అది పెట్టే.
అది గమనించి మనము ఈ ముందు ముందు మన పార్టీ కార్యకర్తలు అందరూ సమన్వయం చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవాలి, పబ్లిక్లో తీసుకెళ్ళాలి. ఏవైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ముందు ప్రభుత్వం వచ్చినప్పుడు ఏదైతే హామీలు ఇచ్చిందో హామీలు ప్రభుత్వం వచ్చిన తర్వాత అమలు చేస్తుంది. కాబట్టి అటు కార్యక్రమాలు ఏది ఫ్రీ బస్ కానీ, కరెంటు కానీ, మరి ఇంకా రేషన్ కార్డులు ఇవ్వలేదు, అవి కూడా ముందు ముందు వచ్చే 2 రోజుల్లో అవి కూడా వస్తాయి. మరి ఇందిరమ్మ ఇళ్ళ గురించి అవన్నీ మనము మెయిన్ ఏంటంటే ఈ ఇందిరమ్మ ఇల్లు కూడా కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ ఇందిరమ్మ ఇల్లు ఏదైతే మన పార్టీ జెండా మోసి వాళ్ళకు ఫస్ట్ మొదటి ప్రాధాన్యత ఇవ్వాలని నా అభిప్రాయం. ఇస్తే ఆ విధంగా కార్యకర్త యాక్టివ్గా పనిచేసే అవకాశం ఉంది. మరి ఈ అవకాశం ఇచ్చారు.
ఈ కార్యక్రమం పబ్లిక్లో తీసుకుపోవాలన్న ఉద్దేశంతో ఈ మీటింగ్ పెట్టినందుకు సంతోషం. కానీ ప్రభుత్వం ఇచ్చిన ఫలాలు మనలో అందుతున్నాయా? అందలేనప్పుడు మనం పబ్లిక్లో పోతే ఏమంటారు? రివర్స్ మనల్ని అడుగుతారు. అడిగితే ఇప్పుడు గణపురంలో 70 ఇండ్లు వచ్చినాయి. అట్లనే 70 ఇండ్ల వారు ఆడో పది ఆడో పది ఇచ్చినట్టు ఎంత బాగుండే. 70 ఇండ్లు అంటే మామూలు విషయం కాదు. ఆ ఊరికో 10, ఆ ఊరికో 10, మళ్ళీ వస్తే నెక్స్ట్ ఇవ్వండి. అది ఒక ఎఫెక్ట్ మనకు చాలా ఉంటుంది. ఎందుకంటే శాంక్షన్ అయినాయి కాబట్టి. శాంక్షన్ కానీ అంటే అలాగే పెట్టండి, నో ప్రాబ్లం. ఇంకోటి రైతు రుణమాఫీ రాలేదు. ఏ ఒక్కరు కూడా నాకు ఫోన్ చేస్తారు, నేనే చెప్పలేకపోతున్నాను. పైసలు లేవంటే వస్తుంది, పైసలు లేవంటే వస్తుంది. అందులో భాగంగా మన చైర్మన్ ఏం చేసిండు, 2 నెలల ముందు పైసలు వచ్చేస్తున్నాయని ప్రెస్ మీట్ పెట్టిండు. ప్రెస్ మీట్ పెట్టిన వరకు ఇక 5 రోజులు కానీ పైసలు వస్తున్నాయంటే అందరూ సంతోషం కదా. ఒక్కరు ఫోన్ చేయడం దుమ్మెత్తిపోయారు. ఇది ఓటు మీద చెప్తున్నా పెద్ద ప్రెస్ మీట్ పెట్టి అది ఇక ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది.
పెట్టి పేపర్లు వచ్చి పేపర్లు ఇచ్చారు.
ఇలాంటి మళ్ళా రైతు బంధు ఉంది, అది కూడా ఇప్పుడు 24 గంటలలో పడుతున్నాయి. మన అసెంబ్లీలో అన్నారు.